నేను మీ Dr. Krishna Sahithi, psychiatrist. IPL bettings ఇప్పుడు చాలా కామన్గా ఉన్నాయి. కామన్ అంటే అది నార్మల్ అని అనుకోదు, దాన్ని పెథలాజికల్ గ్యాంబ్లింగ్ అంటారు. సో 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్స్ కానీ 1 CR చాలా అసలు అన్లిమిటెడ్ లాస్ ఫేస్ చేస్తున్నారు అందరూ. ఎవరైనా బెట్టింగ్స్ చేస్తున్నారు అంటే ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ, హస్బెండ్ కానీ ఎవరైనా బెట్టింగ్స్ చేస్తున్నారు అంటే అది నార్మల్ కాదు, that is completely abnormal. అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్కి తీసుకుని రావాలి. నో, వాళ్ళు వచ్చే సిచ్యుయేషన్లో లేరు, వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు అన్నా కూడా ఆన్లైన్ కన్సల్టేషన్లో ట్రీట్ చేయొచ్చు. సో మెడిసిన్స్ అవి పెడతాము, సెటిల్ అవుతుంది. నెక్స్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ తీసేసుకోవడం కానీ, మొబైల్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అకౌంట్స్ ఫ్రీజ్ చేయించి మనీ యూజ్ చేయకుండా ఉండడం ఫస్ట్ ఇమీడియట్గా ఫైనాన్షియల్ లాస్ని ఆపుతుంది. లేదు అట్లా చేయలేకపోతున్నాం, ప్రాబ్లమాటిక్ అవుతుందంటే సైలెంట్గా వాళ్ళ మొబైల్ తీసేసుకుని వాళ్ళ బ్యాంక్ పాస్వర్డ్స్ అవి చేంజ్ చేయడము. So that you have to be smart in those situations. Bank passwords change చేసి, సో ఓకే ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు ఇంతకన్నా నెక్స్ట్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకుని లేదా కొంచెం ఒక పేపర్ మీద రాసిస్తే that he is involved in betting అని చెప్తే వాళ్ళు బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ని ఆపుతారు. సో అప్పుడు ఇమీడియట్గా స్టాప్ చేయడానికి మనకు కుదురుతుంది. బట్ ఆ ప్రాసెస్ని అది ఆపి వీళ్ళు క్యాష్ మా ట్రాన్సాక్షన్లోకి అట్లా పోకుండా ఉండడానికి ఆపడానికి మెడిసిన్స్ పెడితే సెటిల్ అవుతుంది. ఎందుకు ఇవన్నీ మనం చేయాలి అంటే we are seeing many loss like ఇక్కడ గుండ్ల పోచంపల్లి దగ్గర ఒక అబ్బాయి రైల్వే ట్రాక్ మీద ఐపీఎల్ బెట్టింగ్లో ఒక కొంచెం అమౌంట్ పోయిందని చెప్పి he could not control his thoughts. అతను బెట్టింగ్ చేయడం ఆపలేకపోతున్నాడు, at the same time suicidal thoughts control చేసుకోలేకపోతున్నాడు, ఆ అర్జ్ అనేది పోవట్లేదు. వెంటనే వెళ్ళి his body was found on the railway track. And ఇక్కడ కర్ణాటకలో కూడా 2 CR loss అయ్యింది. సో హస్బెండ్ ఇట్లా 2 CR loss చేశాడు 2021 నుంచి, ఇతను ఆపట్లేదు ఇట్లా అని చెప్పి wife committed suicide. There are so many cases which are happening on IPL betting. If you are not in a situation to control the husband or ఎవరైతే బెట్టింగ్ చేస్తున్నారో నీ ఫ్రెండ్ని కంట్రోల్ చేయలేకపోతున్నారో, we have to be cautious what exactly is happening. We have to help them. ఎలా హెల్ప్ చేయొచ్చు, బ్యాంక్ సైడ్ నుంచి కానీ బ్యాంక్ పాస్వర్డ్స్ చేంజ్ చేయడం కానీ. సో ఇవన్నీ చేయడం వల్ల మనం ఇన్స్టంటేనియస్ ఫైనాన్షియల్ లాస్ని ఆపుతాం. బట్ ఎప్పుడైతే వీళ్ళు ఫైనాన్షియల్ లాస్ అనేది ఇప్పుడు ఉందనుకుంటాం, there will be some past financial loss కూడా ఉంటుంది. సో అది మనం we have to educate them. So if but medicine పెడితే మనం వీళ్ళందరినీ మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.